హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Secret రూమ్లో రామ్ రామలక్ష్మి ఫోటో చూస్తూ చేతిలో పేపర్ చదువుతూ అప్పుడు అనుకుంటూ ఉంటాడనమాట. అంటే సీతా భార్య ఈ రామలక్ష్మేనా ఏంటి, రామలక్ష్మి మా మిస్ లా ఉంది, అందుకనేనా మా మిస్ చుట్టూ నా రామలక్ష్మి నా రామలక్ష్మి అని తిరుగుతున్నాడు సీత అని అనుకుంటా ఉంటాడు రామ్. ఇప్పుడు తను గతం ఊహించుకుంటాడనమాట, గతం గుర్తు చేసుకుంటుంటాడు. అంటే ఏమండి రామలక్ష్మి అని చెప్పి సీతాకాంత్ హగ్ చేసుకోవటం, how dare you, నన్నే హగ్ చేసుకుంటావా అని చెప్పేసి చంప మీద కొట్టడం, ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు రామ్. అప్పుడు అనుకుంటాడనమాట, అంటే ఈ రామలక్ష్మి ఉంటే నా సీత హ్యాపీగా ఉంటాడనమాట అని అనుకుంటాడు రామ్. కట్ చేస్తే సీతాకాంత్ అటు ఇటు తిరుగుతూ గుమ్మం వైపు చూస్తూ ఉంటాడు, ఇంకా రామలక్ష్మి రావట్లేదేంటి అన్నట్టు. సీత అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. సందీప్ శ్రీవల్లి బట్టలు పట్టుకుని, అంటే సీతాకాంత కొత్త బట్టలు పట్టుకుని, నిశ్చితార్థం కదా అందుకని కొత్త బట్టలు పట్టుకుని వస్తూ ఉంటారు. ఈ లోపు అటు ఇటు తిరగటం, గుమ్మం వైపు చూడటం శ్రీవల్లి గమనిస్తుంది. వెంటనే ఏంటండి బావగారు అలా గుమ్మం వైపు చూస్తున్నారు, ఎవరి కోసమో చూస్తున్నట్టుకున్నారు. అవును అందరం మనం ఇక్కడే ఉన్నాం, ఇంకెవరి గురించి వెయిట్ చేస్తున్నారు అనేసి అంటూ ఉంటుంది శ్రీవల్లి. నాకేం తెలిసే, ఇప్పుడు నాకు మటుకేం తెలుస్తుంది అని అంటాడు సందీప్. ఈలోపు బట్టలు పట్టుకుని వస్తారు. ఏంటి బావగారు ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్టుకున్నారు అని సీతాకాంత్ని అంటది శ్రీవల్లి. చూస్తున్నాను, అంటే ఒక గెస్ట్ వస్తారు, గెస్ట్ కోసం చూస్తున్నాను అని అంటాడు సీతాకాంత్. గెస్ట్ ఎవరండి, అందరం మనం ఇక్కడే ఉన్నాం కదా, ఇంకెవరు గెస్ట్లు మీకు అనేసి అంటది శ్రీవల్లి. ఒక గెస్ట్ వస్తారు, ఆ గెస్ట్ వచ్చిన తర్వాతే నాకు నిశ్చితార్థం జరుగుతుంది సరేనా అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు సీతాకాంత్. ఇంకా అలా ఉండిపోతారు సందీప్ శ్రీవల్లి. కట్ చేస్తే అక్కడ కట్ చేస్తే రామలక్ష్మి, ఫణేంద్ర, సుశీలాలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఫణేంద్ర ఇలా అంటాడు రామలక్ష్మి, అదేంటమ్మా నువ్వెంతో ప్లాన్ చేసి రమ్యను పట్టిద్దాము అని అనుకున్నావు, కానీ లాస్ట్లో ఈ శ్రీలత ఏంటమ్మా ఇలా చేసింది అనేసి అంటాడు ఫణేంద్ర రామలక్ష్మితో. అప్పుడు రామలక్ష్మి అంటది, అదే కదా తాతయ్య, ఈ శ్రీలత అంటే చాలా కన్నింగ్, అందుకనే కదా ఎక్కడైతే సీతాకాంత్కి తన వల్ల ఏం ప్రమాదం వస్తుందో సీతాగారికి అని నేను టెన్షన్ పడుతున్నాను. అందుకనే అయినా చిన్న పిల్లోడిని కూడా పట్టించుకోవట్లేదు, తన మనవడే కదా, ఎందుకు పట్టించుకోవట్లేదో అర్థం అవ్వట్లేదు. తనకి ఎంతసేపు తనకి డబ్బులు కూడబెట్టే సీత గురించే ఆలోచిస్తుంది తప్ప, సీతని ఎలాగా గుప్పిట్లో పెట్టుకోవాలని ఆలోచిస్తుందే తప్ప తన మనవడు రాము గురించి అస్సలు పట్టించుకోవట్లేదు తాతయ్య అనేసి చెప్తూ ఉంటుంది రామలక్ష్మి. అప్పుడు వెంటనే అవునమ్మా, అదేం తల్లమ్మ ఆవిడ, అయ్యో సొంత మనవడు కదా, మనవడిని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి అనేమో అంటది సుశీల. అప్పుడు రామలక్ష్మి అంటది, ఏంటో మా అత్తగారు ఎప్పుడు మారుతుందో ఏంటో నాకు అర్థం కావట్లేదు అని అంటది రామలక్ష్మి. వెంటనే ఫణేంద్ర అంటాడు, అమ్మ ఇప్పుడు చెడ్డవాళ్ళు అయితే మారుతారమ్మ ఎప్పుడోకప్పుడు, కానీ మంచితనం ముసుగులో ఉన్న చెడ్డవాళ్ళు మారరమ్మ ఇంకెప్పటికీ. వాళ్ళ స్వార్థం కోసమే ఆలోచిస్తారు తప్ప మనవడు అలాంటి సెంటిమెంట్స్ ఏమి ఉండవమ్మా అని ఫణీంద్ర అంటాడు. సరే తాతయ్య, ఇప్పుడు నేను ఆ నిశ్చితార్థం ఆపాలి, రామ్ కోసమైనా ఆపాలి. ఎందుకంటే ఆ రమ్య డబ్బులు మనిషి తెలుస్తుంది కదా, ఇంకా నిశ్చితార్థం అవ్వలేదు, పెళ్ళి అవ్వలేదు. ఇంట్లోకి సీతాకాంత్ గారి ఇంట్లోకి వెళ్ళగానే సీతాకాంత్ గారు పర్సనల్ చెక్ యూజ్ చేసి 25 లక్షలు లాగేసింది. ఇంక ఇలాంటిది రేపొద్దున్న ఈవిడ వల్ల సీతాకాంత్ గారు బాధపడతారు, రాము బాధపడతారు. అందుకని ఈ నిశ్చితార్థం జరగకూడదు అని చెప్తుంది. అయితే సరేనమ్మా, జరగకూడదు, ఆ పసివాడు రామ్ కోసమైనా కూడా జరగకూడదమ్మా, ఎందుకంటే రామ్ పసివాడమ్మా, అందుకే నా పసివాడికి అన్యాయం జరగకూడదమ్మా అని అంటాడు ఫణీంద్ర. అలాగే తాతయ్య, ఎందుకంటే ఈ రమ్యకి డబ్బు పిచ్చి, రామును అస్సలు పట్టించుకోదు. ఒకవేళ ఏమైనా యాక్షన్ చేస్తుంది సీతాగారి ఎదురుగుండా రామ్ అంటే ఇష్టం ఉన్నట్టు నటిస్తుంది. అందుకే నేను ఈ నిశ్చితార్థం ఆపేస్తాను తాతయ్య అంటది. సరే అమ్మా, నేను ఒక మాట చెప్తున్నాను గుర్తుపెట్టుకో. నువ్వు నీ అంతట నువ్వు ఈ నిశ్చితార్థం ఆపే సమయంలో నీ అంతట నువ్వు రామలక్ష్మిగా బయటపడ్డాము అంటే నీకు ప్రమాదం అమ్మ, అలాగే నీ భర్తకి ప్రమాదం, నీకు తెలుసు కదా, గుర్తుపెట్టుకో అంటే. ఎందుకండి అలా చెప్తున్నారు అంటది సుశీల. కాదు, తనకి గుర్తు చేయాలి కొన్ని విషయాలు, ఎందుకు నేను పెద్దవాడిగా నేను చెప్పాల్సిన బాధ్యత ఉంది అని మళ్ళీ రామలక్ష్మి చెప్తాడు. అమ్మ నువ్వు చాలా జాగ్రత్తగా డీల్ చేయి, నువ్వు కానీ ఆ నిశ్చితార్థం ఆపితే వాళ్ళు రామలక్ష్మి అని తెలిసిపోతుంది. నువ్వు ఎట్టి పరిస్థితిలో నువ్వు అస్సలు రామలక్ష్మి అనే విషయం తెలియకూడదు. లోకం దృష్టిలో నువ్వు రామలక్ష్మిగా చనిపోయావు, ఇప్పుడు నా మనవరాలు ఫణేంద్ర మనవరాలు మైథిలిగా ఉన్నావు ఇప్పుడు, అదొక్కటే గుర్తుపెట్టుకోమ్మా. నువ్వు ఇప్పుడు రామలక్ష్మి కాదు మైథిలివే, అది ఒకటే గుర్తుపెట్టుకుని నువ్వు అక్కడ జాగ్రత్తగా వ్యవహారం నడిపించి వచ్చే వెంటనే మనం లండన్ వెళ్ళిపోదాం అని చెప్తాడు ఫణేంద్ర. సరే తాతయ్య అని చెప్పి అంటది రామలక్ష్మి. రమ్య ఒక గదిలో కూర్చుని తయారవ్వకుండా ఇలాగ ఆలోచించుకుంటూ ఉంటుంది. ఏంటి ఈ సీతాకాంత్ గారితో నాకు నిశ్చితార్థం జరుగుతుందా, ఎలాగైనా ఈ సీతాకాంత్ గారితో నాకు నిశ్చితార్థం జరిగి తీరాలి. ఇంకోటి ఏంటంటే రామలక్ష్మి అంటే అంత ఇష్టమా, మైథిలి గారిని పట్టుకుని రామలక్ష్మి రామలక్ష్మి అని అంటున్నారు అనేసి అనుకుంటూ ఉంటుంది రమ్య. వెంటనే శ్రీలత వస్తుంది. ఏంటి రమ్య తయారవ్వేంటి అనేసానంటే, ఏంటి ఈ నిశ్చితార్థం జరుగుతుందని మీరు అనుకుంటున్నారా అంటే, ఎందుకు అలా నెగిటివ్గా మాట్లాడుతూ, నేను ఉంటుండగా ఈ నిశ్చితార్థం జరిగి తీరుతుందని చెప్తున్నాను కదా అని శ్రీలత అంటూ ఉంటుంది. ఈ లోపు శ్రీవల్లి పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది అనమాట. అత్తయ్య గారు అత్తయ్య గారు అనుకుంటూ, ఏమండి ఈ నిశ్చితార్థం జరిగేటట్టు లేదు, ఎందుకంటే బావగారు వాలకం చూస్తుంటే జరిగేటట్టు లేదు, ఏదో రామలక్ష్మి మైథిలిని రామలక్ష్మి అని అనుకుంటున్నారు, రామలక్ష్మి బయటపడుతుందనే ఉద్దేశంతో ఈ నిశ్చితార్థం ఒప్పుకున్నారు, నాకు అర్థమవుతుంది అత్తయ్య గారు, ఆ రామలక్ష్మి వల్ల ఈ నిశ్చితార్థం ఆగిపోతుందేమో అనేసి అంటది.
శ్రీవల్లి. వెంటనే రమ్య, నీకు ఈ ఆస్తి కావాలా వద్దా? ఈ ఆస్తి కావాలంటే ఈ నిశ్చితార్థం దగ్గరుండి జరిపించు అని అంటది రమ్య. అలాగే నాకు ఆస్తి కావాలి అని చెప్పేసి అంటది శ్రీవల్లి. కట్ చేస్తే సీతాకాంత్ ఇంకా రామలక్ష్మి రావట్లేదేంటి అని అనుకుని వెంటనే రామలక్ష్మి ఫోన్ చేస్తాడు. రామలక్ష్మి గారు, ఈరోజు నాకు రమ్య నిశ్చితార్థం, ఇంకా రాలేదేంటి అనేసి అంటే ఫోన్ చేస్తాడు రామలక్ష్మి. అప్పుడు రామలక్ష్మి అనుకుంటుంది అనమాట, ఓహో నేను రావాలని కంగారు పడుతున్నారు, నేను రామలక్ష్మిని నిరూపించడం కోసమే ఈ ప్రయత్నం అంతా, నాకు తెలుసు సీత గారు అని. సరే అండి సీత గారు, నేను రావట్లేదండి, నాకు ఇక్కడ అర్జెంట్ పనులు ఉన్నాయి, మీరు కానిచ్చేయండి నిశ్చితార్థం అంటది రామలక్ష్మి. వెంటనే ఇదేంటి, నేను మైథిలి కాదు రామలక్ష్మి అని నిరూపిద్దామని ఈ నిశ్చితార్థం డ్రామా వేస్తే ఇలా ట్విస్ట్ ఇస్తుంది ఏంటి అనేసి అనుకుంటాడు సీతాకాంత్. మళ్ళీ వెంటనే లేదండి మీరు రావాలండి అని బ్రతిమలాడుతాడు సీతాకాంత్. సరే వస్తాను అని అంటది రామలక్ష్మి. కట్ చేస్తే సీతాకాంత్ అటు ఇటు తిరుగుతాడు, ఇంకా రావట్లేదు రామలక్ష్మి. అక్కడ ఈ లోపు శ్రీలత వస్తుంది, ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు నాన్న అంటే మైథిలి గారి గురించి అమ్మ అంటాడు. ఈ లోపు పంతులు గారు వస్తారు. అమ్మ శ్రీలత గారు మొత్తం నిశ్చితార్థానికి అన్నీ సిద్ధం చేశారా అమ్మ అంటే అవునండి పంతులు గారు అన్నీ సిద్ధం చేశాం, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా సిద్ధం అని అంటది శ్రీలత. వెంటనే మైథిలి వస్తుందిలే, ఈ లోపు మనం ఏర్పాట్లు చేసుకుందామని చెప్పి బలవంతంగా తీసుకెళ్ళిపోతుంది సీతాకాంత్ని. అక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. ఈ లోపేమో రామ్ పరిగెత్తుకుంటూ వస్తాడు సంతోషంతో, మా మిస్ వస్తుంది అని. అప్పుడు వెంటనే సీతాకాంత్ సంతోషపడతాడు. అక్కడ మిగిలిన వాళ్ళందరూ షాక్లో ఉంటారు. వెంటనే రామలక్ష్మి లోపలికి వస్తుంది. వెంటనే మిస్ అని చెప్పేసి హగ్ చేసేసుకుంటాడు రాము. రామలక్ష్మి ఎమోషనల్ అయిపోతాడు. వెంటనే రామలక్ష్మి ఏంటి రామ్ అలా ఎమోషనల్ అయిపోతున్నావు, ఏమైంది నాన్న అని చెప్పి దగ్గర తీసుకుంటుంది రామలక్ష్మి. అలా చూస్తూ ఉంటాడు సీతాకాంత్ దూరం నుండి. వెంటనే తనకి గుర్తొస్తుంది అనమాట, అంటే సీత రూమ్లోని రామలక్ష్మి ఫోటోతో మాట్లాడిన మాటలన్నీ గుర్తు చేసుకుంటుంటుంది. అప్పుడు వెంటనే అంటాడు, మిస్ మీరు లండన్కి వెళ్ళకుండా ఇక్కడే ఉండిపోవచ్చు కదా అనేసి అంటాడు రామ్. లేదు నాన్న నాకు అర్జెంట్ పనులు ఉన్నాయి సరేనా అని చెప్పేసి బుజ్జగించి పంపేస్తుంది. వెంటనే అక్కడ నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేయండి అని చెప్తాడు సీతాకాంత్. వెంటనే పూజారి గారు సోఫాలో కూర్చోండి నాయన అంటే వాళ్ళిద్దరు కూర్చుంటారు. దూరంగా నిలబడుతుంది రామలక్ష్మి. ఏంటండి మీరు దగ్గరికి రండి, అలా దూరంగా ఉంటారేంటి, మీరే కదా నా గెస్ట్ అనేసి అంటాడు సీతాకాంత్. వెంటనే సోఫాలో కూర్చోబెడతాడు. ఈలోపు ఉంగరాలు ఇవ్వమ్మ ఇద్దరికి అంటే పంతులు గారు అప్పుడు రెండు ఉంగరాలు తీసి సీతాకాంత్ కోటి రమ్య కోటి ఇస్తుంది శ్రీవల్లి. అప్పుడు వెంటనే రామలక్ష్మితోటి అంటూ ఉంటాడు, ఇదిగోనండి మైథిలి గారు ఇదిగో ఉంగరం, నిశ్చితార్థం ఉంగరం అని చూపిస్తుంటాడు. అవునండి నిశ్చితార్థం ఉంగరం, ముహూర్తం దాటిపోతుంది, వెంటనే పెట్టండి రమ్యకి, Ramya all the best congratulations అని రమ్యకి చెప్తుంది. ఇంక ఇదంతా చూసి ఇదేంటి నిజంగా రామలక్ష్మి కాదా మైథిలేనా, నేను ఎంత ఇలా పడుతున్నా కూడా కొంచెం కూడా టెన్షన్ కనపట్టలేదు తన ఫేస్లోని అనుకుంటూ ఉంటాడు సీతాకాంత్. అలా చూస్తూ ఉండిపోతుంది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్.